Audio Jungle. Audio Jungle.
అతను సచ్చీలుడు, ఆ సచ్చీలుడు కోసం ఈ వ్యవస్థ not correct.
మీరు మాట్లాడరు, అంత డంప్ ఉంది.
మేము మొత్తుకొని సార్,
వేల
మేము రింగ్ సెంటర్ వరకు గాంధీ బొమ్మ, గాంధీ గారికి మేము మెమోరాండం ఇచ్చి దండం పెట్టుకుని వస్తాం. మాకు అంత అవకాశం సరే ఇవ్వకపోతే కొట్టండి, చంపండి మమ్మల్ని. చేసేదేముంది?
పోలీసు వ్యవస్థ మా
మీ కాళ్ళు పట్టుకుంటాం సార్.
మేము.
మీ చేతిలో ఉంది, మేము అడ్డగోలుగా మాట్లాడుతున్నాం, అడ్డగోలుగా మాట్లాడుతున్నాం. జిందాబాద్ పోలీస్, జిందాబాద్ పోలీస్, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్న పోలీస్. వీరప్పన్గా ప్రసిద్ధికి ఎక్కిన స్మగ్లర్, మరో స్మగ్లర్ వీరప్పన్ ఈ వసంత కృష్ణ ప్రసాద్. ఇతని బూడిద దందా చూడండి, ఇతని బూడిద దందా చూడండి.
లోకేష్ గారికి చెప్పండి, చంద్రబాబు గారికి చెప్పమనండి.
బాబు లోకేష్ గారు, మరి మీ ప్రభుత్వంలో ఈ దొంగ సంగతి ఏం చేస్తున్నారు?
ఒక దొంగ తీసుకొచ్చి మైలవరంలో పెట్టాడు.
ఇది మీకు తెలిసే జరుగుతుందా? ముఖ్యమంత్రి గారు, ఇది మీకు తెలిసి జరుగుతుందా? ఇతన్ని నియంత్రించండి.
కరెక్టే, దానికి మార్గాలు ఉన్నాయి కదా.
మార్గాలు ఏం మార్గాలు ఉన్నాయి? ఎక్కడ ప్రజాస్వామ్యంలో బతికే పరిస్థితి సార్?
దాని మాతో ఆర్గ్యుమెంట్ కాదు, నేను నోటీసులు పంపించా.
మీరు ఎట్లా కమ్మేస్తున్నారు సార్ మమ్మల్ని? మీరు ఏమండి, ఆర్గ్యుమెంట్ చేశాను, ఒక మాట చెప్తాను.
చట్ట వ్యతిరేకంగా మీకు ఏది చేసినా కూడా ఒప్పుకోం.
నేను చట్టవ్యతిరేకంగా ఏం చేయదు. ఇది చట్టాలు ఇక్కడ సార్, బతికే పని లేదా? మేము రోడ్డు మీద రింగ్ సెంటర్ వరకు మాకు పర్మిషన్ ఉంది.
మీరు చట్టపరంగా చేయండి.
రింగ్ సెంటర్ ఇష్యూ జరిగింది ఇక్కడ.
పర్మిషన్ ఇవ్వలేదు, మీకు నోటీస్ కూడా అమలు చేసాం.
నా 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 పాపం అండి, ఇది పాపం.
పాప ఏదైనా అనుకోండి,
ఇంత అన్యాయమా? ఇంత అన్యాయమా? ఎంతకాలం అండి ఇది పాపం?
నిన్న నోటీస్ అమలు చేసాం.
మనుషులు బతికే పరిస్థితి. అరే దొంగతనం జరిగింది, దొంగతనాన్ని అరికట్టండి అని చెప్తే దొంగతనాన్ని కాపాడడానికి పోలీసు వ్యవస్థ మొత్తం చూడండి, వేలు వేలు మనుషులు బతికే పరిస్థితి లేదు ఇక్కడ. దొంగతనాన్ని కాపాడడానికి ఇది ప్రజాస్వామ్యం. ఇక్కడ సార్ పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగడలు, దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం.
ఇబ్రహీంపట్నం ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు పట్టణ పరిధిలో 144 సెక్షన్ అమల్లో ఉన్నందున ఐదుగురు లేక అంతకు మించి వ్యక్తులు గుమిగూడడం కానీ సభలు సమావేశాలు నిర్వహించడం కానీ నిషేధించడమైనది. అట్టి ఉత్తర్వులను ఉల్లంఘించిన యెడల వారిపై పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకొనబడును.